కంటే ప్రశాంతమైన వాతావరణం కలిగిన ప్రాంతం అందులో విద్య వైద్య అనేది విశాఖకు రెండు కళ్ళు లాంటివి కానీ విద్యలో సరైన వసతులు కల్పించకపోగా టెక్నికల్ ఐటీఐ కళాశాలలో విద్యార్థులు చదివే గ్రూపుల మీద సరైన శిక్షణ ఇవ్వకపోవడం వలన విద్యార్థులు ఈ మాస్ కాపీఎంకి అలవాటు పడుతున్నారు లంచాలు సమర్పించి పరీక్షలలో ఉత్తీర్ణులవుతున్నారు గవర్నమెంట్ ఐటీఐ ఓల్డ్ ఐటీఐ ప్రిన్సిపల్ శ్రీకాంత్ వైస్ ప్రిన్సిపల్ ఉమాశంకర్ గవర్నమెంట్ గాజువాక ఐటీఐ ప్రిన్సిపల్ శ్రీనివాస్ ఆస్తులతో ఇన్స్ట్రక్టర్లు మరియు ప్రైవేట్ ఐటీఐ యాజమాన్యం కమిటీగా ఏర్పడి స్టూడెంట్స్ దగ్గర నుంచి మూడు వేల నుంచి నాలుగు వేల వరకు డబ్బులు వసూలు చేసి ప్రాక్టికల్ మరియు థియరీ పాస్ చేస్తానని వసూలు చేస్తున్నారు అలాగే గవర్నమెంట్ ఐటీఐలో విశాఖ జోన్ నుంచి అనేక వేల మంది హాల్ టికెట్లు గవర్నమెంట్ ఐటీఐ ద్వారా గవర్నమెంట్ మరియు ప్రైవేట్ ఐటీఐ విద్యార్థులకు హాల్ టికెట్లు ఇస్తారు అందులో ఉన్న వ్యక్తి ఒక్కొక్క హాల్ టికెట్ ఇరవై రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారు ఎలా చెప్పుకుంటూ పోతే గవర్నమెంట్ ప్రైవేట్ ఐటీఐలో అంతా లంచాలమయం మాస్ కాపింగ్ జరుగుతుందని విలేకరికి తెలుసుకున్న వెంటనే షూట్ చేయడానికి వెళ్ళగా అందులో ఒక మాస్టర్ విలేకర్ మీద దుష్పృశాలు ఆడుతూ ఫోన్ లాక్కొని నేలకేసి కొట్టి పగలగొట్టారు దీనిపై గత సంవత్సరం కలెక్టర్ కు కంప్లైంట్ ఇచ్చినా స్పందన లేదు అధికారి ఆర్ రమణ అందుబాటులో లేకపోవటం అదే గవర్నమెంట్ ఐటీఐ ప్రైవేట్ ఐటీఐ లంచాల మయంలో పడి విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతున్నారు చాలా సార్లు ఛానల్స్ లో వచ్చిన పేపర్ లో వచ్చినా పై అధికారులు స్పందించకపోవడం గమనార్హం దీనికి నివారణ ఒకటే మార్గం గవర్నమెంట్ ఐటీఐ ప్రైవేట్ ఐటీఐ విద్యార్థులను పరీక్షల నిమిత్తం పాలిటెక్నిక్ కాలేజీలో గానీ ఇంజనీర్ కాలేజీలో గానీ ఎగ్జామ్ సెంటర్స్ వేస్తే ఎనభై శాతం పర్సెంట్ లంచాలు తగ్గుతాయని దీనివల్ల వలన బాగా చదువుతున్న విద్యార్థులు మంచి ఉత్తీర్ణత శాతం సాధిస్తారని తల్లిదండ్రులు భావిస్తున్నారు దీనిపై వెంటనే అధికారులు విచారించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు సమాచారం వస్తారండి ఇక్కడ ఎవరు సార్ ఇది సార్ ఇక్కడ ఎవరండి అమ్మ సార్ బయట తీయనమ్మా ప్లీజ్ సార్ సెల్ ఫోన్ పెట్టుకున్న రికార్డ్ చేస్తాను చూడండి సెల్ ఫోన్లు ఎవరు చూసుకోవాలి సెల్ ఫోన్ రాస్తున్నారు చూడండి సెల్ఫోన్లో అమ్మా నా సెల్ ఫోన్ బయట తీయమ్మా అమ్మా సెల్ ఫోన్ బయట తీయండి అమ్మా సెల్ ఫోన్ పెట్టుకుని రాస్తున్నారు ఎగ్జామ్స్ ఇది ఏంటి సెల్ ఫోన్ బయట తీయండి అమ్మా సెల్ ఫోన్ ఏం సార్ సెల్ ఫోన్ పెట్టుకుని రాస్తున్నారు తీయనమ్మా ఎగ్జామ్స్ తీయండి సెల్ ఫోన్ తీయండి అమ్మా అమ్మా సెల్ ఫోన్ తీయనమ్మా బాబు సెల్ ఫోన్ పెడితే తీ బయటికి సెల్ ఫోన్ పెడితే రే నేను సెల్ ఫోన్ లేదురా సెల్ ఫోన్ పెడితే అమ్మా సెల్ ఫోన్ ఇది తీయనమ్మా సెల్ ఫోన్ మీరు మా సార్ నేను డీడీ దాకి ముందు సెల్ ఫోన్ బయట తీయండి సార్ దయచేసి కైండ్లీ రిక్వెస్ట్ తీయనమ్మా సెల్ ఫోన్ తీయనమ్మా తీయనమ్మా సెల్ ఫోన్ నేను పోలీసు కంప్లైంట్ ఇచ్చేస్తాను నిన్న డీడీ కంప్లైంట్ ఇవ్వదు అనవసరం మీ భవిష్యత్తు పోతుంది నేనేం చేయండి సెల్ ఫోన్ బయట తీయనమ్మా తీసాను మీ సెల్ ఫోన్తో చూసి రాయడం చూసాను తీయని బయట సార్ తీసుకుని చెప్తారా లేదు వస్తాను ఒక నిమిషం ఒక నిమిషం తీయ సల్ఫంతి సల్ఫందండి ముంచేం చెప్తాను నేను ఇబ్బంది పట్టినా వస్తా సార్ సల్ఫని తీనా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా డ్రాయింగ్ వేస్తున్నావు అక్కడ మరి ఎందుకు అక్కడ నేను చూస్తున్నాను సివిల్ డస్టర్ నేను ఎవరు రమ్మన్నారా మా నువ్వు ఎగ్జామ్ రాస్తున్నావా ఎగ్జామ్ రాస్తున్నావా నీ పేరు ఏం పేరు ఏం పేరు నీ పేరు చెప్పు ఏం పేరు నీ పేరు చెప్పు ఏం పేరు నీ పేరు ఎందుకు ఎగ్జామినేషన్ దగ్గర రాస్తున్నా చెప్పు నేనేమనలే నేనేమనలేదు ఏం బాబులుగా అడుగుతా నీకు ఆర్టీకీట్ ఉందా మరి ఆర్టీకీ లోపల కాలేజీ లోపలికి ఎందుకు వస్తున్నా ఇప్పుడు ఎగ్జామ్స్ అవుతున్నాయా ఏ ఎగ్జామ్ అవుతుంది అమ్మా డ్రాయింగ్లో నువ్వు రావచ్చా సివిల్ డైస్కి ని ఆల్టీకీట్ ఇదేమ్మా నీ ఆల్రెడీ లేదు నువ్వు ఎగ్జామ్ నువ్వు నువ్వు బయట నుంచి వచ్చి రాస్తున్నావా లోపలికి ఎందుకు వచ్చావు నువ్వు ఏమ్మా లోపలికి వచ్చావు నువ్వు నన్ను చూసిపో లోపలికి వచ్చావు బయట పారిపోతున్నావా ఎందుకు వచ్చావు లోపలికి చెప్పు మామూలుగా చెప్పు నేనే నేను ఏమన్న రమ్మన్నా రమ్మన్నా ఈ నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్ ఎవరికి చెప్పు నేనే డెలిక్రాజ్ చేయను నువ్వు మంచిగా చెప్తే నేనేమన్నా యాబ మరి లోపలి ఎందుకు వచ్చావు ఇక్కడికి ఎందుకున్నావు ఇక్కడ అక్కడికి ఎందుకు వెళ్ళావు నువ్వు ఎంచదువుతున్నావు నువ్వు ఏమా ఐటీ కంప్లీట్ అయిపోయింది ఐటీ కంప్లీట్ అయింది ఇక్కడ డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది నువ్వు ఎందుకు లోపలికి ఎందుకు వచ్చావు ఎవరు రమ్మన్నా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అమ్మా మరి రమ్మంటే లోపలికి ఎందుకు వచ్చేస్తే ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ సెంటర్కి లోపలికి ఎలాగ వచ్చేస్తా ఎగ్జామినేషన్ సెంటర్కి ఎలాగ వచ్చేస్తా నువ్వు ఎగ్జామినేషన్ సెంటర్కి ఎలాగొస్తా నువ్వు కరెక్ట్గా చెప్పు నేను నిన్న ఏమన్నా టెలికాస్ట్ చేయనా నువ్వు కరెక్ట్గా చెప్తే నేనే ఏమన్నా లేదంటే మాత్రం నేను ఎక్కడ తీసి తీసుకెళ్ళి కలెక్టర్ దగ్గర కంప్లైంట్ పోలీస్ కంప్లైంట్ వలసి వస్తుంది నేను మిమ్మల్ని ఎవరు రమ్మన్నా చెప్పండి మీకు ఎగ్జామినేషన్ సెంటర్ అవుతుంది కదమ్మా ఇప్పుడు ఇప్పుడు మామూలుగా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు లోపలికి లోపలికి ఎవరు చెప్పు చెప్పమ్మా లోపలికి ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని చెప్పు ఈ సార్ రమ్మన్నారా మా సార్ లేకపోతే లోపలికి వెళ్ళి సార్ సార్ పర్మిషన్ లోపలికి వెళ్తా కదా మిమ్మల్ని ఎవరు లోపల చెప్పు నిన్న ఏమంటలేదు చెప్పు చెప్పు ఏమన్నా ఎగ్జామినేషన్ సెంటర్ లోపల ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది ఎగ్జామినేషన్ సెంటర్ అయితే నీ ఐటీ కంప్లీట్ అయిపోయింది మీరు ఏం పేరు ఎవరు రమ్మన్నారు లోపలికి నేను లోపలికి ఎవరు రమ్మన్నారు అన్నారు చెప్పమ్మా నేను ఏమన్నా లేదు లోపలికి వచ్చా మామూలుగా వచ్చేస్తా ఎగ్జామ్ చేస్తే లోపల లోపల రానిస్తారా ఎగ్జామ్ ఇక్కడ ఎగ్జామ్ జరుగుతుంది తెచ్చుకో ఎగ్జామ్ ఎగ్జామ్ జరుగుతుందా లేదా అది కదమ్మా పదా ఎగ్జామినేషన్ సెంటర్ ఎగ్జామ్ ఎగ్జామ్ జరుగుతుందా ఎగ్జామ్ జరిగినప్పుడు లోపలికి నేను ఎవరు రమ్మన్నాడు అన్నాడు చెప్పు లో ఇప్పుడు ఎగ్జామ్లో ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది కదా మామూలు టైంలో సార్ పర్మిషన్ తీసుకుని రావచ్చు ఎగ్జామ్ టైంలో నువ్వు నిన్నవరు రమ్మన్నారు సార్ రమ్మన్నారా మరి సార్ లేక నువ్వు వెళ్ళగా వచ్చేస్తా చెప్పు ఇవి ఇవాళ డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది తెచ్చింది డ్రాయింగ్ డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది తెలుసుకుందా డ్రాయింగ్ ఎగ్జామ్ నిన్నవరు లోపల రమ్మన్నాడు డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది నిన్నవరు రమ్మన్నారు ఏ సార్ నెల ఇంది రమ్మన్నారా మేము మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళేసి మేమే పక్కన పక్కన ఎగ్జామినేషన్ సెంటర్ చేసి మీరు ఎక్కడ ఎక్కడ బయటకి ఎక్కడ తిరుగుతున్నారు డిచేజ్ డిచార్జ్ చేస్తే మేము లోపల మీ లోపలికి కొరొచ్చి ఎగ్జామ్ రాస్తున్నారు కదా ఎగ్జామ్ రాసే పార్పత్రం తీసుకొచ్చాను మిమ్మల్ని ఎవరు లోపల రమ్మన్నారు ఎగ్జామినేషన్ సెంటర్ జరిగినప్పుడు అలా రావచ్చా మాస్క్ కాపీ జరుగుతుంది ప్రతి సంవత్సరం మాస్క్ కాపీ జరుగుతుంది మాస్క్ కాపీ ఎందుకు మిమ్మల్ని రమ్మన్నారు సార్ నేను నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టట్లేదు మాస్క్ కాపీ జరుగుతుంది ఇక్కడ కరోనా ఎగ్జామ్ ఐటీ ఎగ్జామ్ ఐటీ ఎగ్జామ్స్ మిమ్మల్ని లోపలికి వెళ్ళి రావడం ఎగ్జామినేషన్ మేము లోపల లోపల ఉన్నారు ఎగ్జామ్స్ అయిపోయింది మీ మాస్టర్ మాస్ట్ ఎలా చేస్తాం సార్ కరోనాని ఎలా రప్పించారు ముందుకెళ్లే కొద్ది ముందుకెళ్ళే ఈ మాస్టర్ని మీరు ఎలా రప్పించారు ఆ కరోనా ఇంది రప్పించారు మీరు మరి రప్పించబోతే లోపలికి వచ్చారు కరోనా కరోనా లోపలికి వచ్చారు రాస్తాను ఆయన చూసి పార్పెట్ అయినా మరి పిలిచి పిలిచి మరి రప్పించారు ఎందుకు రప్పించారు కరోనా చెప్పండి నేను నేనే సార్ నేను ఒకటే మరి మీ పర్మిషన్ ఒక లోపలికి ఎందుకు వస్తారు ఆయన ఆయన మీ పర్మిషన్ లోపలికి ఎందుకు వస్తున్నాడు ఒకటి విషయం చెప్పండి మీ పర్మిషన్ మీ నాకు అనవసరం సార్ మీ పర్మిషన్ లేకపోతే డిస్చార్జ్ ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అయిపోయిందే చూసుకోలేదు ఎగ్జామ్స్ డీడీ దారి పెడతాను ఇది